ఓకే, నేను నెక్స్ట్ వేరే చూపిస్తున్నాను మీకు. చూడండి, మంచి మంచి వీడియోస్ శారీస్ మన దగ్గర ఉంటాయండి. మన దగ్గర మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ ఉంటుంది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో చూడండి. డైలీ వేర్ లో కూడా ఇంత మంచి మంచి శారీస్ అంటే నేను అస్సలు అనుకోలేదండి. చూడండి, దీనికి డిజిటల్ పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ శారీ మొత్తం కొంగుకి ఇలా టాజిల్స్ వస్తాయండి. అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. మరి ఎప్పటికప్పుడే కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను. ఈ రోజు మరి మన వీడియోలో మంచి ఎట్లాకైనా శారీస్ తీసుకొచ్చాను, చూపించాలనుకుంటున్నాను. కానీ శారీస్ చూపించే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మరి శారీస్ చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసి కెట్లాగ్ శారీస్ ఇలా బాక్స్ ప్యాకింగ్ లో ఉంటాయి. డైలీ వేర్ శారీస్ బట్ ఇవి ఎంత హెవీగా ఉంటాయంటే మనకి అంత బాగుంటాయండి. ఓకే, నేను నెక్స్ట్ వేరే చూపిస్తున్నాను మీకు. చూడండి, మంచి మంచి వీడియోస్ శారీస్ మన దగ్గర ఉంటాయండి. మన దగ్గర మంచి మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ ఉంటుంది. ఎందుకంటే మన వరోడా ఫ్యాషన్ లో మన సౌత్ చూడండి, రెడ్ కలర్ శారీ వచ్చేసి ఎంత బాగుందో. ఓవరాల్ శారీ చూడండి, మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మనకి ఏంటంటే డైలీ వేర్ శారీలా ఉంటుంది, మనకి ఇది కొంచెం హెవీలా కనిపిస్తుంది. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో. శారీకి అయితే చిన్న కట్ వచ్చింది మనకు. క్లాత్ అయితే ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఓవరాల్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి, మనకి ఫుల్ వాషబుల్. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మన దగ్గర అయితే వచ్చేసి ఫుల్ లైట్ వెయిట్ ఉంటది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంటది. మనకి డైలీ వేర్ లో కొన్ని కొన్ని సార్లు ఇవి కూడా కట్టుకుంటే ఎంత బాగుంటాయండి. చూడండి, నేనైతే వేసుకొని చూపిస్తున్నాను. ఇలా మనకి చిన్న లేస్ వచ్చింది శారీకి. చూడండి ఎంత బాగుంది. క్లాత్ కూడా మంచి ఫుల్ స్మూత్ గా ఉంటది. ఇంకా మీకు ఇలా రకరకాల డిజైన్స్, కలర్స్ ఎలాంటి కావాలంటే అలాంటివి వస్తాయి. మీరు కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయొచ్చు, కాల్ కాకపోతే మెసేజ్ చేయొచ్చు. చూడండి, డైలీ వేర్ లో కూడా ఇంత మంచి మంచి శారీస్ అంటే నేను అస్సలు అనుకోలేదండి. ఈ కలర్ కూడా వచ్చేసి మనకి ఎంత బాగుంది చూడండి. ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మనకి చిన్న బార్డర్ వచ్చింది, వచ్చి రానట్టు. దీనికి బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ వర్క్ తో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, దీనికి డిజిటల్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ శారీ మొత్తం కొంగుకి ఇలా టాజిల్స్ వస్తాయండి. ఇంకా మీకు రకరకాల డిజైన్స్, కలర్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. మీకు మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you so much.